హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేము చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఈరోజు వీడియోని ఈ విధంగా స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఎప్పుడు మనము చికెన్ అనేది ఒకే విధంగా కాకుండా వీక్లీ అయితే మనము ఒక్కొక్కసారి వన్ డే వండుకుంటాము, లేదు అనుకుంటే తినాలి అనిపించినప్పుడు వీక్లీ తప్పకుండా 2 టైమ్స్ అన్నా తెస్తూ ఉంటాము. తెచ్చేటప్పుడు మనం ప్రతిసారి కూడా ఒకే విధంగా అయితే చేసామనుకోండి, తినేటప్పటికి కొంచెం ఎప్పుడు ఇదే రకంగానా అని అనిపిస్తూ ఉంటుంది కదా. అలా కాకుండా ఈసారి కొంచెం డిఫరెంట్గా చేద్దాము అనేసి మనం ఎండుకారం అయితే వేస్తూ ఉంటాం కదా, కారపొడి. అలా కాకుండా నేను పచ్చిమిర్చి కొత్తిమీర రెండు కూడా మిక్సీకి పట్టేసుకొని ఇక్కడ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాము అనేసి ఈ విధంగా అయితే చేస్తున్నాను. మనకి ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసిన తర్వాత ఒక 2 నుంచి 3 వరకు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, అదేవిధంగా బిర్యానీ ఆకు ఉంటుంది కదా, బిర్యానీ ఆకు కూడా వేసుకొని ఒక రెండు చిన్న సైజు ఆనియన్స్ని అయితే తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని మనము ఇందులోకి వేసుకున్న తర్వాత ఆనియన్స్ అనేది కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత మీరు మనము తీసుకున్న చికెన్ అనేది ఈ విధంగా నీట్గా వాష్ చేసుకొని మనము ఈ ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి ఈ విధంగా అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకొని ఇందులోకి ఒక స్పూన్ వరకు రా సాల్ట్ని అయితే వేసుకుంటున్నాను. కల్లుప్పు అంటుంటాం కదా, రాళ్ళ ఉప్పు, అదైతే వేసుకుంటున్నాను. మనకి సాల్ట్ కన్నా కూడా మనము రాళ్ళ ఉప్పునైతే ఎక్కువ శాతం యూస్ చేయడానికి మీరు ట్రై చేస్తూ ఉండండి. ఎందుకంటే మనకి సాల్ట్ కన్నా కూడా రాళ్ళ ఉప్పు అనేది హెల్త్కి చాలా మంచిది కాబట్టి మీరైతే ఎక్కువ శాతం సాల్ట్ కన్నా కూడా రాళ్ళ ఉప్పునైతే తినడానికి ట్రై చేస్తూ ఉండండి. ఈ విధంగా మనకి దీంట్లోకి వాటర్ మొత్తం కూడా మనము పోయేంత వరకు కాకుండా లైట్గా కొంచెం మనము ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి ఒక చిన్న సైజు టమాటాలు కూడా 2 తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని మనము దీంట్లోకి వేసేసుకొని మూత పెట్టేసుకొని మనము దీన్ని ఉడికిచ్చేసుకుందాము. అంతలోపు మనమైతే ఈ వాటర్ ఉడికిపోయేంత వరకు కూడా మనకి టైం పడుతుంది కాబట్టి అంతలోకి కొంచెం దీంట్లో మనం చెప్పాను కదా మసాలా అనేది యాడ్ చేసుకోవాలి కదా, అందుకోసం అనేసి ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి నేను మనకి కారానికి స్పైసీ మనం ఎంత స్పైసీ తినగలుగుతామో చూసుకొని పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక చిన్న సైజు ముక్క అల్లం ముక్క, అదేవిధంగా ఒక 10 నుంచి 12 వరకు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా ఈ విధంగా అయితే వేసుకున్న తర్వాత దీంట్లోకి చిన్న సైజు కొబ్బరి ముక్క, ఎండు కొబ్బరి ముక్కను కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. ఒక 10 నుంచి 12 వరకు జీడిపప్పు ముక్కలు కూడా వేసేసుకొని దీంట్లోకి కొద్దిగా కొత్తిమీరను కూడా మనము వేసుకొని మొత్తం కూడా మనము మిక్సీకి అయితే పట్టేసుకోవాలి. కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకొని మొత్తం పేస్ట్ లాగా మనమైతే ఈ విధంగా మిక్సీకి పట్టేసుకోవాలి. చూసారు కదా, మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఏ విధంగా వేసుకుంటామో అదే విధంగా ఈ విధంగా పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి.
ఇప్పుడు చూసాం కదా, మనము టమాటా వేసిన తర్వాత ఇందులోకి వాటర్ మొత్తం కూడా ఈ విధంగా అయితే వచ్చేస్తాయి. పూర్తిగా వాటర్ అంతా కూడా అయిపోతుంది అన్న టైంలో లాస్ట్కి అయితే ఇక్కడ నేను పసుపును కూడా ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకొని మొత్తం ఒకసారి ఈ విధంగా అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఈ విధంగా పసుపు అంతా కూడా వేసుకున్న తర్వాత మనము ఈ విధంగా అయితే మిక్స్ చేసుకొని ఒక లో టు ఫ్లేమ్లో మనము ఒక 2 మినిట్స్ పాటు అయితే దీన్ని ఈ విధంగా అయితే మనం ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా వాటర్ ఉన్నాయి కదా, ఎందుకంటే మనకి పసుపు అనేది కొంచెం స్మెల్ రాకుండా పచ్చి వాసన రాకుండా ఉండాలి అనుకుంటే ఈ విధంగా లో ఫ్లేమ్ పెట్టుకొని ఒక 2 మినిట్స్ కానీ 1 మినిట్ కానీ మీరు ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనము దీంట్లోకి మనము మిక్సీకి పట్టుకున్నటువంటి పేస్ట్ మొత్తం కూడా ఈ విధంగా దీంట్లోకి వేసేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మనము పేస్ట్ అంతా కూడా వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ఆ మిక్సీ జార్లో కూడా కొద్దిగా వాటర్ అయితే వేసుకొని దాన్ని కూడా మనము దీంట్లోకి అయితే వేసేసుకున్నాము. ఎందుకంటే దాంట్లో కూడా కొంచెం పేస్ట్ అనేది మిగిలిపోతుంది కదా, అది కూడా మనము కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఈ విధంగా మనము వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్ పెట్టుకొని మనము ఒక 5 మినిట్స్ పాటు ఈ కర్రీని అయితే ఉడికించేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మనము కొంచెం గట్టిగా ఉంది కదా, దీంట్లోకి నేను ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో మీరు కర్రీని అయితే ఉడికించేసుకోవాలి. ఎందుకంటే మనము ముక్కలకైతే పీసెస్ ఉంటాయి కదా, పీసెస్కి ఈ మసాలా అంతా కూడా పట్టి మనకి ఆ ఫ్లేవర్ అనేది తెలియాలి కదా, అందుకోసమే లో ఫ్లేమ్ పెట్టుకొని మీరు ఈ కర్రీని అయితే మనము ఉడికించేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి లో ఫ్లేమ్ పెట్టుకొని ఈ విధంగా మూత పెట్టేసుకొని మనకి గ్రేవీ అనేది కొంచెం చిక్కగా అయ్యేంత వరకు మనము ఈ విధంగా అయితే ఉడికించుకోవాలి. మీకు కర్రీ క్వాంటిటీ తగ్గట్టుగా చూసుకొని మీరైతే ఈ విధంగా కర్రీని అయితే ఉడికించేసుకోవాలి. ఇక్కడ నేను లాస్ట్కి అయితే ఇంకా స్టవ్ ఆపే ముందు మనము ఒక 2 మినిట్స్ ముందు ఆపేస్తాము అన్న టైంలో దీంట్లోకి కొంచెం ఒక స్పూన్ వరకు ధనియాల పౌడర్ని అయితే యాడ్ చేసుకుందాము. ముందుగా మనం అన్ని మసాలాలు దీంట్లోకి వేసుకున్నాం కాబట్టి ఇంకా ఎక్స్ట్రా ఏం మసాలాలు కూడా అవసరం లేదు. మీకు కావాలి అనుకుంటే చికెన్ మసాలా కానీ గరం మసాలా కానీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇంకా అవేమీ యాడ్ చేయకుండా ఇందులో ఈ విధంగా అయితే వేసేసుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ కొబ్బరి పొడి ఇవన్నీ కూడా వేసుకున్నాం కాబట్టి మనకి మసాలా అనేది సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా మనకి గ్రేవీ అనేది చిక్కగా పడుతుంది, ఆయిల్ పైకి తేలుతుంది అన్న టైంలో ఇంకా స్టవ్ ఆపే ముందు ఈ విధంగా కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని మనము స్టవ్ ఆపేసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఉండే మనకి కొత్తిమీర చికెన్ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలోనే మనకి ఈ విధంగా అయితే చేసేసుకోవచ్చు. చపాతీలోకైనా బాగానే ఉంటుంది, రైస్లోకైనా సరే మనకి కర్రీ అయితే బాగుంటుంది. తప్పకుండా మీరైతే ట్రై చేయండి.